శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే తాటిబూరలు వేస్తున్నాను. ఇప్పుడు తాటికాయలు ఎక్కడయ్యని అనుకుంటున్నారు కదా, మరి తాటిపేసం అదేనండి, దూసి తీసి బెల్లం వేసి చక్కగా మరి చిక్కగా ఉడికించేసి చల్లారాక ఇలా బాక్సుల్లో వేసేసి స్టోర్ చేసేస్తాను అన్నమాట. అది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇది అలా స్టోర్ చేసిన డబ్బా మీకు చూపించడం కోసం బయట పెట్టాను. అయితే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఉదయం తీసాను, ఐస్ చల్లారిపోయింది. ఇందులో బెల్లం, బియ్య పిండి వేసి కలిపేసాను. మనం బెల్లం వేసి ఉడికింతాం కదా, ఆ స్వీట్ సరిపోకపోతే ఇలా బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. చక్కగా బెల్లం తురుముకుని పక్కన పెట్టుకున్నాను. మరి ఈరోజైతే తాటిబూర్లు అంటున్నాను కదా, తాటిబూర్లకి పూర్ణం ఏం పెడుతున్నాను అనుకుంటున్నారో, ఇది గొబ్బరి నూజు. గొబ్బరి నూజు అంటే కొబ్బరి తురుముకుని బెల్లం వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసి దగ్గరుండి మనం ఉడికించుకుంటే అలాగా ఇది ఒక అలవాలాగా జిగురుగా వస్తుంది. ఇలా ఉండలుగా చుట్టుకుని మరి బూర్లు వండుకోవచ్చు. ఇలా సప్పింగ్ అనేది ఇది పెడతాను అన్నమాట. తాటి బూర్లు వండుతాను. నాకు ఎవరో చెప్పారండి, ఇలా పెళ్ళి ఫంక్షన్ అవుతూ ఉంటే అందులో భోజనాల్లో ఈ తాటిబూర్లు వేసారంట. తాటిబూర్లు వండుతారండి, చాలా బాగున్నాయండి, బంతిలో వేసారు భోజనాలు బంతిలో అని చెప్పారు ఒకరు. అయితే చేద్దాము అనుకున్నాను తాటిబూర్లు వచ్చినప్పుడు, నాకైతే వీలు అవ్వలేదు, వీలవ్వక చేయలేదు. ఇప్పుడైతే చేసి చూపించాలని ప్రత్యేకంగా మీకోసం నేను ఈ తాటిబూర్లు వండుతున్నాను. ఇది తగినంత వరిపిండి వేసుకుని బియ్య పిండి కొంచెం బెల్లం తురుము వేసుకుని కలిపేసుకున్నాను. కొంచెం తక్కువ అవుతుందని ఒక స్పూన్ పిండి వేసాను. ఇప్పుడు కలిపేసి చక్కగా బూరెలు వేసుకునే విధానం మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి, నూనె చక్కగా కళాయి వీటెక్కిన తర్వాత వేసాను కదా, నూనె వీటెక్కుతుంది. ఇప్పుడు ఇది కలిపేసాను కదా, బూరెలు వేయటం చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా ఉండ తీసుకుని కొద్దిగా తడి వాటర్ ఇలా పెట్టుకుంటే ఇది తాటి దూసి బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి మనకి రావటానికి ఇబ్బంది ఏమి పెట్టదు. ఇదిగో ఇలా పెట్టేసుకుని చక్కగా మనం ఇలా ఇలా అనుకునేటప్పటికి చక్కగా రౌండ్గా వచ్చేస్తుందండి. ఇదిగో చూసారా, ఇవే తాటి బూర్లు చక్కగా మరి పెళ్లి బంతి భోజనాల్లో వేసారటండి, ఒకరు చెప్పారు, అందుకే నేను చేస్తున్నాను. ఇదిగో ఇక్కడ చేసుకుని పెట్టుకున్నాను పక్కనే. ఇలా చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కొంచెం మనకి తిరగట్లేదు అనుకోండి, కొంచెం వాటర్ పెట్టేటప్పటికి చక్కగా ఇలా రౌండ్గా తిరిగిపోతుంది అన్నమాట.
ఇంతేనండి, వేగాక చూపిస్తాను మీకు. ఇవిగోనండి తాటి బూరెలు ఉడుకుతున్నాయి, చక్కగా వేగాలి. ఇది తాటి పీసం మందంగా ఉంటుంది, కొంచెం సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇది సప్పింగ్ చేసాం కాబట్టి పైన పోతాయి కదా, పర్వాలేదు. అంటే చాలా బాగుంటాయని చెప్పారండి. ఎందుకు బాగోండి, తాటి పీసంతో మనం అదేనండి తాటి దూస్తూ ఏం చేసినా బాగుంటాయి. కానీ ఏకకుండా మనం ఇలా గరిటె పెట్టి కలిపితే అందంగా ఉండవు, కొంచెం కన్నాల కింద అలా పీస్ పీస్లాగా అయిపోతాయి. కాబట్టి ఏగనివ్వాలి. బాగా ఏగిన తర్వాత మాత్రమే తీయాలి. చూసారా, తాటి బూరెలు చక్కగా వేగినాయండి, తీసేసుకుందాం. రెండో వాయ వేగిపోయింది, చక్కగా తాటి బూరెలు అయిపోయినాయండి. తాటి పునుకులు వేస్తాను, చిట్టి పునుకులు చూద్దరు కానీ. మనకి బూరెలు వేయగా ఇది మిగిలింది కాబట్టి ఇప్పుడు ఇది ఇలాగా చక్కగా తడి చేసేసుకుని ఇలాగా తడి చేసేసుకుంటే మనం ఇలా వేయడానికి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా చిట్టిగా పునుకులు ఇలా వేసేసుకుంటే చక్కగా వేగిపోతాయి. చూపిస్తాను మీకు. ఇవిగోనండి చక్కగా తాటి బూరెల తర్వాత తాటి పునుకులు కూడా వేసేసాను. చక్కగా నేను ఎప్పుడు కూడా మామూలు బూరెలు ఉన్నప్పుడు కూడా ఇలా పునుకులు వేస్తానండి. అందరూ తీపి తినరు కదా, అందుకు చక్కగా చూసారు ఎంత బాగా ఏగినాయో. కొంచెం పిండి లూజుగానే కలుపుకోవాలి. ఇది గట్టిగా కలిపితే గట్టిగా ఉంటాయి, లూజుగా కలిపితే మెత్తగా ఉంటాయి అన్నమాట. అయితే నేను తాటిపేసం చక్కగా తీసి దాసాను కాబట్టి మనకి ఇలాగా ఎవరికన్నా అతిథులకి పంపించడానికి కానీ మనకు పండగలప్పుడు చేసుకోవడానికి కానీ చాలా బాగా కలిసి వస్తుందండి. చక్కగా తాటిపళ్ళు దొరికిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చూసారా మరి, చూసారా చక్కగా తాటి బూరెలు, తాటి పునుకులు. ఇవి వారం 10 రోజులు ఏమీ అవ్వండి, ఇంకా ఎక్కువ టైం కూడా ఉంటాయి. అవసరం అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చక్కగా ఇందులో మరి కొబ్బరి నూజు పెట్టి బూరెలు చేసాం కదా, మరి దగ్గరగా ఒక రకంగా, దూరానికి ఇంకొక రకంగా కనపడుతుంది కదా కలరు. కానీ తాటిపండుతో చేసింది ఇలా కలర్ ఉంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, తాటి దూసు చేసుకుని నేను ఉంచాను కాబట్టి ఇప్పుడు గబుక్కుని చేసుకోవడానికి అయ్యింది. చూసారు కదా, బూరెలు అయితే చాలా బాగా వచ్చినాయండి. చూస్తుంటే చాలా ముచ్చటగా ఉన్నాయి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.